Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు రైల్వే టికెట్లపై ఇప్పుడిప్పుడే Irctc రైల్వే శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. ఇక తాజాగా రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయంతో ఈ రైల్వే టికెట్లు అయితే తగ్గబోతున్నాయి. మరి ఏ ఏ రైల్వే టికెట్లు తగ్గబోతున్నాయి, అలాగే ట్రైన్ టికెట్ క్యాన్సిలేషన్ పై కూడా రైల్వే శాఖ ముఖ్యమైన ప్రకటన చేసింది. ఇక నుంచి ఈ ట్రైన్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే నిలిపివేస్తున్నట్లు, ఇక నుంచి ట్రైన్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ ను రద్దు చేస్తున్నట్లు తెలిపింది. మరి ఏ ఏ రైళ్ల క్యాన్సిలేషన్ ఛార్జీలు రద్దు అవుతాయి, అలాగే ఏ ఏ రైల్వే టికెట్ల ధరలు తగ్గబోతున్నాయి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే చూద్దాము. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూడంగానే వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కామెంట్ సెక్షన్లో హైప్ అనే బటన్ ఉంటుంది. వీడియోని హైప్ చేస్తే వైరల్ అయ్యి అందరికీ తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఇక భారతీయ రైల్వేలో నిత్యం రోజు లక్షలాది మంది రైల్వే ప్రయాణం చేస్తుంటారు. దూర ప్రాంతాలు వెళ్లే వారికి రైలు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక రైల్వేలో ప్రయాణించే కోట్లాది మంది ప్రయాణికులకు, అలాగే రిజర్వేషన్ అగేనెస్ట్ క్యాన్సిల్ ఆర్ఏసీపై parliamentary committee parliamentary public accounts committee ఒక కీలకమైన అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ నివేదిక ప్రకారం ఇక రైళ్లలో ప్రయాణించేటప్పుడు rac ticket ఉన్న వారి వద్ద నుంచి పూర్తి స్థాయి ఛార్జీలు వసూలు చేయడం ఏమాత్రం సమంజసం, న్యాయం కాదని ఈ పార్లమెంటరీ బోర్డు అయితే రైల్వే శాఖకు సూచించింది. బోర్డింగ్ సమయానికి పూర్తి బెర్త్ లభించని పక్షంలో సదరు రైల్వే ప్రయాణికులకు టికెట్ మొత్తం ధరలో కొంతమేర తిరిగి చెల్లించేలా ప్రత్యేక ప్రత్యేక వ్యవస్థను తీసుకురావాలని రైల్వే శాఖకు సూచించింది. ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం ఆర్ఏసీ కేటగిరీ కింద టికెట్ ఖరారైన వారు మరొక ప్రయాణికుడితో కలిసి ఒకే బెర్త్ను పంచుకోవాల్సి ఉంటుంది. అయితే రైల్వే శాఖ మాత్రం ఆ ఇద్దరు ప్రయాణికుల నుంచి విడివిడిగా పూర్తి స్థాయి ఛార్జీలను అయితే వసూలు చేస్తుంది. దీనిపై పార్లమెంటరీ ప్రజాపద్దులు కమిటీ తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. సౌకర్యం సగం మాత్రమే ఉన్నప్పుడు వసూలు మాత్రం వంద శాతం ఉండడం సరికాదని అభిప్రాయపడింది. Punctuality and travel time in train operations in Indian railways పేరుతో పార్లమెంటుకు సమర్పించిన నివేదికలో ఈ అంశాలను పొందుపరిచింది. ఇక ఆర్ఏసీలోనే ఉండిపోయి ప్రయాణం ముగిసే వరకు పూర్తి బెర్త్ లభించని పక్షంలో ఆ ప్రయాణికుడు నష్టపోయిన సౌకర్యానికి ప్రతిఫలంగా కొంత డబ్బును వాపసు ఇవ్వాలని కమిటీ సూచించింది. ఇందుకోసం సాంకేతికతంగా ఒక ప్రత్యేక వ్యవస్థను రూపొందించాలని కూడా రైల్వే బోర్డును ఆదేశించింది. టికెట్ బుకింగ్ సమయంలోనే కాకుండా ప్రయాణం ముగిసిన తర్వాత కూడా ఈ రీఫండ్ ప్రక్రియ సజావుగా సాగేలా చూడాలని తెలిపింది.
కేవలం సూచనలు చేయడమే కాకుండా ఈ విషయంలో ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏమిటో నివేదించాలని కూడా రైల్వే శాఖకు కమిటీ అధికారులు కోరింది. ప్రయాణికుల నుంచి వసూలు చేసే ప్రతి రూపాయికి తగిన సేవలు అందించాల్సిన బాధ్యత indian railways పై ఉందని గుర్తు చేసింది. ఒకే సీటును ఇద్దరికి కేటాయించి ఇద్దరి వద్ద పూర్తి డబ్బులు తీసుకోవడం ద్వారా వస్తున్న ఆదాయంపై కమిటీ వివరణ కోరింది. సో ఈ విధంగా దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు సంబంధించి రైల్వే శాఖ తీసుకొచ్చిన ముఖ్యమైన సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా రైల్వే శాఖ రైల్వే ప్రయాణికుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన ఆర్ఏసీ అలాగే టికెట్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ అప్డేట్స్. మీరు ఎక్కువగా ఏ రూట్లో ఆర్ఏసీలో వెళ్తారు, అలాగే ఎప్పుడైనా మీకు ఆర్ఏసీ డబ్బులు వెనక్కి వచ్చే కింద కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా టికెట్ బుక్ చేసుకున్నప్పుడు క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఎంత పడ్డాయో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.